మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో నేత్రదాన అవగాహన సదస్సు. నేడు మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో ఎన్ఎస్ఎస్ సెల్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో నేత్రదాన అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ నుండి టి కిషన్ రెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శరీరంలో ఏ అవయవం సరిగ్గా లేకున్నా బ్రతుకును కొనసాగించవచ్చునని, కానీ కళ్ళు లేకపోతే మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమని అన్నారు. కంటి చూపు అతి ప్రధానమైనది, లేదంటే కనీస అవసరాలకు సైతం ఇతరులపై ఆధారపడవలసి వస్తుందని తెలిపారు. ఈ సమస్యకి పరిష్కారం చనిపోయిన మనిషి నుండి కార్నియాను స్వీకరించి సంబంధిత బాధితులకి అమర్చితే అందరిలాగే ఈ ప్రపంచాన్ని తమ కళ్లతో చూడగలుగుతారని పేర్కొన్నారు. ఎన్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ పసుపుల మద్దిలేటి మాట్లాడుతూ, ఈ నేత్రదాన అవగాహన సదస్సు గురించి ఉమ్మడి జిల్లాల్లో ఉన్న ఎన్ఎస్ఎస్ విద్యార్థులకి అవగాహన కల్పిస్తామని మరియు ఇలాంటి కార్యక్రమాలు విశ్వవిద్యాలయం పరిధిలో చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కామర్స్ కళాశాల principal Venkataramana Reddy, Lions Club president doctor Harinath, secretary Pichaiah, treasurer Shekar Reddy, lion Madan Mohan Repala, lion Gattupalli Ashok Reddy మరియు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారులు శేఖర్, వీరస్వామి, శ్రీనివాస్, ఆనంద్, హరి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.